ఇండివిడ్యువల్ హౌసెస్లో న్యూ కన్స్ట్రక్షన్ జరిగింది. ఇది మనకు నందమూరి నగర్ దగ్గర ఉన్న భారత్ మాతా కాలనీ దగ్గర అన్నమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి ఇండివిడ్యువల్ హౌస్ G+1 అండి. Individual house G+1, ground 2 BHK and first floor 2 BHK. ఇది టోటల్గా వచ్చేసి ఒక్కొక్క బిల్డింగ్ 100 గజాలు అనమాట. ఈస్ట్ ఫేసింగ్ 100 గజాలు ఈస్ట్ ఫేసింగ్ అండి. దీని డైమెన్షన్స్ వచ్చేసి మనకు 20 x 45 dimension 20 x 45. మీకు ఎగ్జాంపుల్గా మిగతా దాంట్లో కూడా వర్క్ జరుగుతుంది కాబట్టి కొద్దిగా ఫినిషింగ్ అయిన ఫ్లాట్ అయితే చూపిస్తున్నాను. ఇది చూసారండి, ఇది టీవీ కబోర్డు. టీవీ కబోర్డు కూడా ఈ జనరేషన్లో వచ్చిన స్టైలిష్గా ఉండే షీట్లు అయితే దానికి అటాచ్ అయితే చేశారు. సీలింగ్ వర్క్ జరిగింది. అలాగే కబోర్డింగ్ వర్క్ కూడా ఈక్వల్గా కొత్త స్టైలిష్గా ఫిట్టింగ్ అయితే జరిగిందనమాట. ఒక బెడ్రూమ్ అదండి, ఇంకో బెడ్రూమ్ ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చాలా చిన్నగానే ఉంది. పెద్ద బెడ్రూమ్ వచ్చేసి 10 x 12 అనమాట. ఇది హాల్ అండి. హాల్ కూడా బాగానే ఇచ్చారు. బయట స్టెప్స్ పక్కనే వాష్ ఏరియా కూడా ఉంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్లో, ఇది ఫ్రంట్ ఆఫ్ the road చుట్టూ ఉన్న లొకేషన్. ఇది మెయిన్ డోర్ అనమాట. ఇది ఫస్ట్ ఫ్లోర్లో కూడా సేమ్ టు సేమ్ యాస్టీస్గా అయితే గ్రౌండ్ ఎలా ఉందో ఫస్ట్ ఫ్లోర్ కూడా అలాగే పెట్టారండి. ఎక్కడైతే తక్కువ ఏం చేయలేదు. కింద అయితే ఫ్లోరింగ్ మార్బుల్ అయితే ఇచ్చారు. పైన పిఓబి సీలింగ్ అయితే ఇచ్చారండి. ఇక పైన అయితే ఇంకా కొద్దిగా ఫినిషింగ్ వర్క్ ఉందండి. అది మొత్తం ఫినిష్ చేసి కంప్లీట్ చేసి ఇస్తారు. ఇంకా ఓన్లీ పెండింగ్ ఉన్నది శానిటరీ వర్కేనండి. ట్యాపులు అవన్నీ బిగించడం అంతే. ఇది టోటల్గా వచ్చేసి 100 గజాలు G+1. దీని ప్రైస్ వచ్చేసి 95 లక్షలు అయితే చెప్తున్నారండి. నెగోషియబుల్ అయితే ఉంది. Ground 2 BHK, first floor 2 BHK. Thank you for watching New Golden Properties. నా పేరు ముజీబ్ అండి. మీకు ఏమైనా ప్రాపర్టీ రిక్వైర్ ఉన్నా కాల్ చేయండి.